బాగా గుర్తుపెట్టుకోవాలి. మనము మొదటిగా మన స్థితిని, స్థాయిని గుర్తుపెట్టుకుంటే ఎక్కడికి వెళ్ళినా మన స్థితి, స్థాయి గుర్తొస్తుంది కాబట్టి కదిలాడకుండా కూర్చుంటాం. ఎందుకు ఈ మాట చెబుతున్నానో తెలుసా? కొంతమంది నా విషయంలో చాలా అభ్యంతరంగా ఉంటారు. ఎందుకు ఏ అభ్యంతరం అంటే, మోకాళ్ళ మీద ఎంతగా నిలబడటానికి మేము సన్నగానే ఉన్నాము, మేము ఎందుకు నిలబడలేకపోతున్నాం అని చెప్పని. నేనంటాను వాళ్ళకి సమాధానంగా, నా ఇల్లు, నా కుటుంబం, నా అనేవాళ్ళు మా పితరులు చేసిన పొరపాటును బట్టి, మా నాన్న బ్రతికిన తీరును బట్టి నా వంశమైన నా కుటుంబం అయినా శపించబడింది. ఆ శాపం నుంచి బయటికి రావటానికే దేవుని పాదాలు పట్టుకొని ఆయన వైపే చూస్తా నడుస్తున్నా. నా కుటుంబీకులు అందరూ ఉన్నట్టే నేను కూడా నా ఇష్టం వచ్చినట్టు బ్రతకొచ్చు. కానీ దేవుడు ఎందుకో ప్రత్యేకంగా నన్ను రక్షణ అనుభవంలో తెచ్చుకున్నాడు. ఏంటయ్యా అని చెప్పి ఆయన పాద సన్నిధిలో మొరపెట్టినప్పుడు 8 సంవత్సరాల తర్వాత ప్రభు చెప్పాడు. అది కూడా ఒక సందర్భం ఏంటంటే, మా మేనత్త ఇంటికి వెళ్ళి పెన్షన్ తెచ్చుకొని వస్తానయ్యా అంటే వెళ్ళింది. మళ్ళీ వచ్చిన తర్వాత నేను ఒక విషయం చెప్పా. సరే నువ్వు జాగ్రత్త అయ్యా అని చెప్పని ఆటో తెక్కుండా అట్నే వెళ్ళిపోయింది. ఇంట్లో కూర్చొని ఆ బల్ల ముందు కూర్చొని ఏడుస్తూ ఉన్నాను. ఎందుకు మాకు ఈ పరిస్థితులు భయంకరంగా ఉందయ్యా, ఎందుకు ప్రభు ఇలాంటి పరిస్థితులు మాకు అన్నప్పుడు ఒక మెల్లని స్వరం వినపడుతూ ఉంది. ఆ పక్కన మెల్లని స్వరం వినపడుతూ ఉంది. ఏంటయ్యా స్వరం అంటే ఎవరు ఎవరు మాట్లాడుతున్నారని నేను చూసుకుంటున్నా చుట్టూ. అప్పుడు స్వరం వినపడుతుంది, నేను గబ్రియేల్ అనే దేవదూతను, నాతో పాటు మిఖాయిల్ అనే దేవదూత కూడా ఇక్కడ ఉంది, ఇంకా కొంతమంది దేవదూతల పరివారం అంటే కొంతమంది సమూహంగా దేవదూతలు ఇక్కడ ఉన్నారు. అదిగో నువ్వు ఆ క్రాస్ సరిగా ఒక కుర్చీ వేసావు కదా, ఆ కుర్చీలో త్రియేక దేవుడైన యేసు ప్రభు వారు వచ్చి ఉన్నాడు. మీ పితరులను బట్టి నీ వంశం నీ కుటుంబం శపించబడింది. అయితే నేను నీతో నిత్య నిబంధన చేస్తున్నాను. ఇది మొదలుకొని ఈ భూమి అంతమయ్యే సమయం వరకు నీ వంశంలో నీ కుటుంబంలో ఉన్నవాళ్ళు, నీ వంశం నీ కుటుంబం, నీ వంశంలో నీ కుటుంబంలో ఉన్నవాళ్ళు నా సన్నిధిలో ఉంటారు, నా సేవ చేస్తారు. ఈ భూమి అంతమయ్యే సమయం వరకు నీ వంశం నీ కుటుంబం ఉంటుంది. ఆ వంశంలో ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళు నా సన్నిధిలో ఉండి నా సేవ చేస్తారు. ఇదే నేను నీతో చేస్తున్న నిత్య నిబంధన అన్నాడు.
వాస్తవానికి మా పితరులు చేసిన పొరపాటును బట్టి ఆ శాపగ్రస్తమైనటువంటి పద్ధతుల్లోకి, ఆ పనుల్లోకి మేము వెళ్ళకూడదు. ఎందుకంటే నా కన్న తండ్రి నా కళ్ళ ముందే ఒక ఆడకూతురుని తీసుకొని వస్తే ఆ జీబు అలా పక్కన పెట్టాం. మాకు జీబులు ఉండే, ఆ జీబు అలా పక్కన పెడితే వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారని చెప్పని బండితో పాటు ఉన్న కేంద్రం నన్ను పక్కకు తీసుకెళ్ళాడు. ఏంది ప్రభు ఈ సంగతి ఏందని చెప్పినప్పుడు అంతగా అవగాహన లేదు. ఇవన్నీ ఎప్పుడు గుర్తొచ్చాయంటే యేసన్న గారు ఒక వాక్యం చెప్తా ఉన్నాడు. ఏదో ప్రాంతానికి సువార్త చెప్పడానికి రైల్వే స్టేషన్కి వెళ్ళాడంట. ఇద్దరు పిల్లలు, ఒక మగ పిల్లగాడు ఒక ఆడపిల్ల అడుక్కుంటా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అరే మీ అమ్మ నాయన ఎవరు చెప్పండి, బట్టలు కొనిస్తా, పుస్తకాలు కొనిస్తా, మంచిగా ఆహారం పెడతాను, చదివిస్తాను, నాతో పాటు వస్తారా, మీ అమ్మ నాయన ఎవరో చెప్పండి, నేను వాళ్ళతో మాట్లాడతానంటే ఆ పసికందుల హృదయాల్లో పడ్డ ఆ గాయం ఎంత గొప్పదంటే, అయ్యా మా ఇల్లు మంచిది కాదు, మా ఇల్లుకు రావద్దయ్యా, మా ఇల్లు మంచిది కాదయ్యా అని చెప్పండి. ఏరా ఏమైందంటే, మా నాన్న తాగి తాగి విచ్చలవిడిగా శరీర కోరికలను బట్టి ఇష్టం వచ్చినట్టు తిరిగి బ్రతికి చచ్చాడయ్యా. మా అమ్మ ఏం తక్కువ తినలేదయ్యా, నువ్వు అడ తిరిగితే నేను తక్కువ తిన్నానా, నేను కూడా తిరుగుతా అని చెప్పని విచ్చలవిడిగా తిరిగి చివరికి పిచ్చిదై ఒంటి మీద గుడ్డలు లేకుండా ఇంట్లో పడి పొర్లాడుతుందయ్యా. మా అమ్మ కోసం ఇలాగ అడుక్కొని ఆ వచ్చిన రూపాయి తీసుకెళ్ళి మా అమ్మకి అన్నం పెట్టుకున్నామయ్యా, మా ఇల్లు మంచిది కాదయ్యా, రావద్దు రావద్దు అని చెప్పానంటే యేసన్న గారు కదిలిపోయి వాళ్ళకి ఇవ్వాల్సింది ఏదో కానుక పెట్టి మళ్ళీ వచ్చే టైం, ఎందుకంటే ట్రైన్ వస్తుంది అక్కడికి, దేవుని వాక్యం ముఖ్యం అని చెప్పని వెళ్ళిపోయాడు. వెళుతూ వెళుతూ ఆ ట్రైన్లో కూర్చొని ఆ బిడ్డల వైపు అలానే చూస్తూ ఉంటే వేరే చోటకు వెళ్ళి ఇంకొకరిని అడుగుతూ ఉన్నారు, అయ్యా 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 అని చెప్పని. వాడు డబ్బు ఇవ్వకపోగా లాగి పెట్టి చంపకు పెట్టి అంతే కొట్టిండంట ఆ పిల్లలు. ఓ పని లేదు ఏం లేదని చెప్పి. యేసన్న గారికి ఇంకొంచెం హృదయం కదిలిపోయింది. ఆ కూటం చూసుకొని వచ్చాడు. ఆ బిడ్డలు ఎక్కడో ఏందో కనుక్కున్నాడు. అడ్రస్ చూసుకొని పోయి చూస్తే ఆ బిడ్డలు ఎలా చెప్పారో అలాగనే ఉంది ఆ తల్లి. తల్లిదండ్రుల యొక్క పాపము శాపము తర్వాత పిల్లల మీద పడుద్ది అంటే ఇదే కదా అని చెప్పని ఆ వాక్యం వింటా ఉన్నాను ఏకాంతంగా ఇంట్లో ఒంటరిగా కూర్చొని. ఇక అప్పుడు గుర్తొచ్చినాయి అన్నీ, మా నాయన నా ముందు ఎలాంటి పొరపాటు చేశాడో, ఏంది మా పితరుల వల్ల ఎలా శాపం అయిందో. ఇక అప్పుడు కూర్చొని ఏడుతున్నా, ప్రభువా ఈ శాపం నా మీద ఉండకూడదు, నా కుటుంబీకుల మీద ఉండకూడదు, ఇలాంటి నీచమైన బ్రతుకులోకి నా వాళ్ళు ఎవరు వెళ్ళకూడదయ్యా. నేనైనా సరే, నా జీవిత భాగస్వామి అయినా సరే, మా తర్వాత తరానికి ఆశీర్వాదం ఇవ్వాలే కానీ ఇలాంటి శాపాన్ని పంచిపెట్టి పోకూడదయ్యా అని చెప్పని కూర్చుని బోర్ని ఏడ్చా, బోర్ని ఏడ్చా.
బాగా గుర్తుపెట్టుకో. నీ తల్లిదండ్రుల జీవితాన్ని బట్టి, నువ్వు చూస్తున్న ప్రపంచాన్ని బట్టి నువ్వు నేర్చుకుందేంది? నువ్వు నేర్చుకుందేంది? నేను చెప్పగలను, నేను ధైర్యంగా చెప్పగలను. మా పితరులు చేసిన పొరపాట్లను బట్టి నేను ఆ నీచమైన బ్రతుకులోకి అడుగు పెట్టదలుచుకోలేదు. నాకు వద్దు ఆ జీవితం. అలాంటి జీవితంలో అడుగు పెట్టే మాట అయితే ముందుగానే నన్ను చంపే ప్రభువా, అసలు వద్దు ప్రభు, నా తర్వాత నా తరానికి శాపాన్ని పంచే ఆ బ్రతికే వద్దు. సొలొమోను జీవితం చదువుతున్నప్పుడు వృద్ధాప్యమందు వ్యర్థమైన విగ్రహాల వైపు తిరిగి శాపాన్ని పంచిపెట్టిపోయాడు. దావీదేమో పొరపాటు జరిగిన దిద్దుకుంటే తన తర్వాత తరానికి దేవుడు అన్నాడు, నిన్ను బట్టి నీ వంశంలో ఇదిగో ఈ సింహాసనం మీద ఒకడు ఉంటాడు పరిపాలన చేయటానికి అన్నాడు. చివరి చివరికి వచ్చి వచ్చి యేసు ప్రభు వారి ఆ సింహాసనం మీదకి వచ్చాడు. నాకు అంత గొప్ప ఆశీర్వాదం కావాలి ప్రభు. అబ్రహాం జీవితంలో పొరపాటు జరిగింది, అయినా సరే దేవుని పాదాలు పట్టుకుంటే ఇప్పటికి నువ్వు నేను అందరం అబ్రహాము సంతానమే అని పిలవబడుతున్నాం. విశ్వాస జాబితాలో ఆయన సంతానమే, భౌతికమైన ప్రపంచంలో ఆయన సంతానమే అని పిలువబడుతున్నాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచన భాగంలో రాసి ఉంటుంది, యేసుక్రీస్తు వంశావళి ఏదనగా అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడగు యేసుక్రీస్తు వంశావళి. నన్ను పట్టుకున్నవి ఇవే. చేస్తే ఇలా భక్తి చేయాలా రోషంగా, లేకపోతే వద్దు. నలుగురితో నతానేలు, గుంపులో గొర్రెలు, లోకంతో రాజీ వెళ్ళిపోదాం అనుకోవచ్చు. ఇక నాకు ఆ బ్రతుకోవద్దు. అందుకే సద్భక్తి చేయనుద్దేశించిన వానికి శ్రమలు కలుగుతాయని కూడా తిమోతి పత్రిక రాసింది ఆ మాట. సద్భక్తి చేయదలిచిన వాళ్ళకి హింసలు అంట. చూడండి, 2 తిమోతి 3వ అధ్యాయము 12వ వచనంలో, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. హింస అంటే ఏ రకమైన మాట అని నీకు తగులుద్ది. ఆమేన్, హల్లెలూయా. దాన్ని బట్టి నువ్వు కృంగిపోవాల్సిన పని లేదు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11, 12 వచనాలు జ్ఞాపకం చేసుకో చాలు. అక్కడ ఒక మాట రాసి ఉంటుంది, నా నిమిత్తమై మిమ్మల్ని అనేకులు హింసిస్తారు, దూషిస్తారు, ద్వేషిస్తారు. రాజుల ఎదుగు కూడా సమాజ మందిరాల్లో మిమ్మల్ని దోషులుగా నిలబెడతారు, హింసిస్తారు, చిత్రహింసలు పెడతారు. వాళ్ళకి ఇష్టమైతే చంపుతారు కూడా. అలా అని చెప్పి దిగులు పడాల్సిన పని లేదు. పరలోకంలో నీకు బహుమతి అత్యధికమగునని ఆనందించు అన్నాడు అక్కడ. ఆమేన్, హల్లెలూయా. దిగులు పడాల్సిన పని లేదు. నేను నేర్చుకున్న భక్తిది, నేను నేర్చుకున్నది నా పితరులను బట్టి, నా తల్లిదండ్రులు, నా తల్లి కాదు, నా తండ్రి కానీ మా తాతగారు కానీ వాళ్ళు నడిచిన విధానాన్ని నేను దాన్ని తృణీకరించుకున్నాను. ఆ బ్రతుకు నాకొద్దు. దేవుని యందు దేవుడికి నచ్చే భక్తి చేయాలి, రోషం గల భక్తి చేయాలి. బ్రతికితే ఒక్క రోజైనా బ్రతికి చావాలి, ఇక అంతే చాలు. ఇక డేవిడ్ బ్రైనార్డ్ బ్రతికింది కొద్ది కాలమే. మంచు కొండలో మోకరించి తుమ్మితే రక్తం వచ్చింది తుప్పరగా. అచ్చే అని చెప్పంటే తుమ్మినప్పుడు రక్తం చిందులు పడ్డాయి, తుప్పరగా ముందు పడ్డాయి, చెమట్లు పట్టినాయి అంట. మోకాళ్ళ మీద నిలబడి మంచు కొండలో మోకరించాడు. ఆయన జీవిత చరిత్ర డైరీ చదివి విలియం కేరీ మన దేశానికి వచ్చాడు. హడ్సన్ టైలర్ అనేవాడు, ఎన్నో గొప్ప గొప్ప మిషనరీలు ఆయా దేశాలు కదిలిపోయారు. ఒక్కరోజు చాలు, ఒక్కరోజు చాలు, ఒక్కరోజు చాలు నీ భక్తి. కొద్ది కాలమైన దేవుని కొరకు రోషంగా బ్రతకాల, దేవుని నామానికి అవమానం వచ్చేలా కాదు.